నమస్కారం, R T I nine news కి స్వాగతం. కామారెడ్డి జిల్లా కేంద్రంలో తెలంగాణ బీడీ అండ్ సిగార్ వర్కర్స్ యూనియన్ C I T U ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు కందుకూరి చంద్రశేఖర్ మాట్లాడుతూ, బీడీ కార్మికులకు ప్రభుత్వం ఇస్తున్నటువంటి జీవన భృతి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు సంవత్సరం వరకు కట్ ఆఫ్ తేదీని ఉపసంహరించుకొని బీడీ కార్మికులందరికీ ఇవ్వాలని, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ ప్రచారంలో ఇచ్చినటువంటి హామీని నాలుగు వేల పదహారు జీవన భృతిని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ నెల పదకొండో తేదీన మంత్రి సీతక్క గారు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పర్యటనలో భాగంగా ఈ నాలుగు వేల పదహారు జీవన భృతిని తక్షణమే అమలు చేస్తామని హామీ ఇవ్వాలని కోరారు. లేనిచో తెలంగాణ బీడీ అండ్ సిగార్ వర్కర్స్ యూనియన్ C I T U ఆధ్వర్యంలో కార్మికులను ఏకం చేస్తూ పెద్ద ఎత్తున ఆందోళనలను, నిరసనలు, ప్రభుత్వ కార్యాలయాలను ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోశాధికారి కర్రోల సత్యం, జిల్లా కమిటీ సభ్యులు కన్న ప్రభుదాస్ తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
పర్సెంట్ ఉన్నారు. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి నష్టం ఉండదు. కాబట్టి మేము గుర్తు చేసేదంటే, సీతక్క గారు పదకొండవ తేదీ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు వస్తున్నారు. ఈ వస్తున్న సందర్భంగా బీడీ కార్మికులకు సంబంధించి పెన్షన్ రెండు వేల పదహారు రాని వాళ్ళకి అందరికీ కూడా రెండు వేల పద్నాలుగు తర్వాత కార్డు వచ్చిన అందరికీ పెన్షన్లు ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇప్పటి వరకు బీడీ పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి. అవి నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల సందర్భంగా సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. కాబట్టి ఆ పాత పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో బీడీ పెన్షన్ వాళ్ళందరూ కూడా నాలుగు వేల పదహారు రూపాయలు ప్రకటించాలని, ఈ రెండు ప్రకటనలు ఈ పదకొండవ తేదీలో ఖచ్చితంగా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ మాట ఇచ్చిన దాని ప్రకారం ఈ పెన్షన్లు కొత్త వాళ్ళకు పెన్షన్లు ఇవ్వకపోయినా, పాత వాళ్ళకు పెన్షన్లు పెంచకపోయినా ఖచ్చితంగా C I T U beedi and cigar workers union ఆధ్వర్యంలో కామారెడ్డి నిజామాబాద్ జిల్లా ఉమ్మడి కార్మికులందరినీ కూడా మేము వాళ్ళందరినీ ఏకం చేసి ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వాన్ని పట్టుకొని యూనియన్ల ద్వారా ప్రపగండ సంపాదిస్తున్న వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సి ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.